ఏజ్ గ్రూపులు వాళ్ళకి, హై స్కూల్ పిల్లలకి, కాలేజీ జూనియర్ కాలేజీ పిల్లలకి, డిగ్రీ కాలేజీ పిల్లలకి, ఇట్లా వాళ్ళ యొక్క ఏజ్ గ్రూపుల ఆధారంగా వాళ్ళకి ఈ 100 శ్లోకాల్లో టెస్ట్ పెట్టి రిటర్న్ ఎగ్జామినేషన్ పెట్టి వాళ్ళకి నగదు బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. ఆ భగవద్గీత భాగవతం అనేది రెండు వేరు వేరు అనే దాంతో ఒక్క మాటలో చెప్పాలంటే సోదరులారా, వేదం మన భారత భూమికి కల్పతరువు చెట్టు. ఆ వేదం బాగా పెద్ద రూపంలో ఉందని దాన్ని సంక్షిప్తంగా కృష్ణ భగవానుడే భగవద్గీత రూపంలో ఒక విత్తన రూపంలో మనకు అందించాడు. మళ్ళీ ఆ విత్తనంలో ఒక మామిడి టెంకెలో చెట్టు ఉంది, ఆకులు ఉన్నాయి, పళ్ళు ఉన్నాయి అని అంటే పిల్లాడు అర్థం చేసుకోలేడు. కానీ అది పండుగ పండిన తర్వాత పండును తినిపిస్తే మాత్రం అర్థం చేసుకోగలుగుతాడు. ఆ పండే ఒక రకంగా చెప్పాలంటే భగవద్గీతకి వ్యాఖ్యానమే భాగవతం, భగవద్గీతకి వ్యాఖ్యానమే భాగవతం. ఆ విధంగా ఆ వ్యాఖ్యానాన్ని అనేక కథల రూపంలో తెలియజేశారు. అట్లా ఈ భగవద్గీతము భాగవతం రెండింటిని కూడా కొరిలేట్ చేసుకుంటూ చెప్పడం జరుగుతుంది. గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడైతే ధర్మానికి హాని జరుగుతూ అధర్మం పెత్తరిల్లిపోతూ ఉంటుందో అప్పుడు దుర్మార్గులను శిక్షించి పరిత్రాణాయ సాధూనాం, మంచివాళ్ళను రక్షించడం కోసం, వినాశాయ చ దుష్కృతాం, దుర్మార్గులను శిక్షించడం కోసం, ధర్మ సంస్థాపనార్థాయ, ధర్మాన్ని సుప్రతిష్ఠితం చేయటం కోసం యుగ యుగంలో నేను అవతరిస్తూ ఉంటానని భగవద్గీతలో మనకి హామీ ఇచ్చాడు భగవానుడు. ఈ భగవద్గీతలో ఎక్కడ కూడా శ్రీ భగవాను ఉవాచ అని ఉంటుంది కాబట్టి కృష్ణ ఉవాచ అని ఎక్కడ ఉండదండి. భగవానుడు అంటే ఎవరంటే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు విష్ణుమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి అవతారం. కూడా సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటుంది. తర్వాత ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. మొదటి రోజేమో భాగవత మహాత్మ్యము, రెండవ రోజు పరీక్షిత్తు జననము, మూడవ రోజు కపిల భగవాన్ని అవతారము, నాలుగవ రోజు అంటే శనివారం ప్రహ్లాద చరిత్ర, 9వ తారీఖు ఆదివారం గజేంద్ర మోక్షం, 10వ తారీఖు సోమవారం శ్రీకృష్ణ బాల్యలీలలు, 11వ తారీఖు మంగళవారం రుక్మిణీ కళ్యాణం. ఈ విధంగా 7 రోజులు 7 అధ్యాయాల మీద సాయంత్రం 5 నుంచి 11 గంటల వరకు కార్యక్రమాలు జరుగుతాయి. మధ్యలో వచ్చినటువంటి మిత్రులు సందేహాలు కూడాను నాకు తెలిసిన మేరకు, నాకున్న అనుభవం మేరకు నేను నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఏ కార్యక్రమం అయినా నలుగురికి తెలియజేయకుండా ఒక తీయటి పదార్థం మనం ఇంట్లో తలుపులోనే వేసుకొని ఎవరికి భార్య పిల్లలకి స్నేహితులకి పెట్టకుండా లోపల తింటే మనకేం ఆనందంగా ఉండదు. అందరితో కలిసి పంచుకుంటే తింటే ఆనందంగా ఉంటుంది. అలాగే ఈ భాగవత మకరందాన్ని, ఈ గీతా మకరందాన్ని అందరికీ పంచాలి. కేవలం మన మధ్య ఉంచుకోవటం వల్ల ఈనాడు మన ధర్మం, సనాతన ధర్మానికి మన రాబోయేటువంటి తరం దూరం అవుతుంది. కాబట్టి ఈ జ్ఞానాన్ని తెలిసినటువంటి మనం మనకు తెలిసిన రీతిలో దాని ముఖే ముఖే సరస్వతి అన్నారు. ఒకే విషయాన్ని నేను ఒక రకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తే మీరు ఒక రకంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అట్లా ఎవరికి అర్థమైనటువంటి రీతిలో వాళ్ళు మనం తరువాతి తరానికి మనం అందజేసుకుంటూ పోతే వాళ్ళు ఆ విలువల్ని కాపాడుతారనేటువంటి ఉద్దేశంతో ఈ భాగవత సప్తాహాన్ని మన భారతీయ సాంస్కృతిక విలువల్ని రాబోయే తరాల వాళ్ళకి అందించాలనేటువంటి పవిత్ర ఆశయంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.